Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి శ్రీశైలంలోని హేమరెడ్డి మల్లమ్మ టెంపుల్ దగ్గర ఉన్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ హేమరెడ్డి మల్లమ్మ విగ్రహం ఎలా ఉందో చూడండి. అలాగే ఇక్కడ వచ్చేసి ఇక్కడ పక్కన వచ్చేసి ఇక్కడ తులసి చెట్టు ఉంది కదా, ఈ తులసి చెట్టు కింద ఇక్కడ బండతో ఉంది కదా, ఈ బండ పైన వచ్చేసి కాయిన్స్ నిలబెడతారు. అంటే రూపాయి బిళ్ళ కానీ 2 రూపాయల బిళ్ళ కానీ కాయిన్స్ నిలబెడతారు. తమ కోరికలు మనసులో కోరుకొని ఈ కాయిన్స్ అయితే నిలబెడతారు. అవి నిలబడితే తమ కోరికలు నెరవేరుతారని నమ్ముతారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా ఇక్కడ పక్కన కుండ ఉంది కదా, ఆ కుండలోకి అయితే ఈ కాయిన్స్ అయితే వేస్తారు. లాస్ట్కి నిలబడిన తర్వాత దాంట్లోకి వేసి వెళ్ళిపోతారు. నిలబడకపోయినా దాంట్లోకి వేసి అయితే వెళ్ళిపోతారు. ఇక్కడ చాలా అంటే చాలా మహిమలు ఉన్నాయి హేమరెడ్డి మల్లమ్మ గురించి. మన ఛానల్లో డైలీ ఒక వీడియోతో వస్తూ ఉంటుంది. స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి అలాగే ఈ వీడియోని లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మనకు శివలింగం ఉంది కదా, ఈ శివలింగాన్ని ఈ స్పర్శ దర్శనం అంటే దర్శనం అంటే ఆ శివలింగానికి తలని ఇట్లా టచ్ చేసుకొని దర్శనం చేసుకుంటూ వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎలా చేస్తున్నారు. ఇక్కడ చాలా శివలింగాలు ఉన్నాయి. ఇలా తలని ఇట్లా టచ్ చేసుకుని ఇట్లా దర్శనం చేసుకుని అయితే వెళ్తారు. ఇక్కడ చాలా మహిమలు ఉన్నాయి. అలాగే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఒక వీడియోతో వస్తుంటుంది మన ఛానల్లో. ఈ వీడియోని వచ్చేసి పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఏమైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.